లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ సంవత్సరం రానున్న సినిమాల్లో ఒకటి పుష్ప టూ. పుష్ప సినిమా సంచలన విజయం సాధించడంతో ఈ మూవీ సీక్వెల్ పుష్ప టూపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఎప్పుడెప్పుడు పుష్ప టూ వస్తుందా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ ఎండింగ్లోనే పుష్ప టూ థియేటర్స్లోకి రావాలి, కానీ కథపై బాగా కసరత్తు చేయడం వలన ఆలస్యమైంది. అందుకని పుష్ప టూ ఆగస్టు పదిహేనున రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. అయితే గత కొన్ని రోజుల నుంచి పుష్ప టూ వాయిదా అంటూ ప్రచారం ఊపందుకుంది. దీంతో నిజంగానే పుష్ప టూ ఆగస్టు పదిహేనున వస్తుందా, వాయిదా పడనుందా అనేది ఆసక్తిగా మారింది. ఎన్టీఆర్ దేవరా సినిమా వాయిదా పడుతుంది, పుష్ప టూ కూడా వాయిదా పడుతుంది అంటూ మీడియాలో, సోషల్ మీడియాలో జోరుగా వార్తలు రావడంతో నిజమే అనుకున్నారు. అయితే పుష్ప టూ రిలీజ్ విషయంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ఆగస్టు పదిహేనున పుష్ప టూ వస్తుంది. రెండు వందల రోజుల్లో పుష్పగాడి రూల్ అంటూ మేకర్స్ స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు. దీన్ని బట్టి పుష్ప టూ పోస్ట్ పోన్ లేదు అనేది క్లారిటీ వచ్చేసింది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ చాలా ఫాస్ట్ గా జరుగుతోంది. ఇటీవల బన్నీ రష్మికపై ఓ సాంగ్ షూట్ చేశారు. ఈ సాంగ్ చాలా బాగా వచ్చిందని రష్మిక బాలీవుడ్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడంతో సినిమాపై నార్త్లో మరింత క్రేజ్ పెరిగింది. Mythri movie makers ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ ఈ చిత్రాన్ని అదిరిపోయే ట్యూన్స్ ఇచ్చారని టాక్ వచ్చింది. ఈ సినిమాకు ఉన్న క్రేజ్ చూస్తుంటే వెయ్యి కోట్లు కలెక్ట్ చేయడం ఖాయమని అనిపిస్తోంది. మరి పుష్ప టూ ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తుందో చూడాలి.